Welcome to Venkatesh Study Circle. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో మన Venkatesh Study Circle యాప్లో రైల్వే పరీక్షలకు అవసరమైనటువంటి physics English medium problems e-PDFని release చేయడం జరిగింది. ఇప్పటికే మనం సౌండ్ అదేవిధంగా హీట్ అండ్ టెంపరేచర్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని రిలీజ్ చేయడం జరిగింది. ఓకే, ఈరోజు నేను ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి ఫస్ట్ ఫార్ములాస్ రిలీజ్ చేస్తాను, తర్వాత ప్రాబ్లమ్స్ అవుతాయి. టోటల్గా టూ హండ్రెడ్ ప్రాబ్లమ్స్ నేను రిలీ టోటల్గా మీకు అందించడం జరుగుతుంది. అది e-PDF అండి, ప్రింట్అవుట్ రాదు. కావాల్సిన వారు తీసుకొని చూసి రాసుకోవడమే. ఆ తర్వాత ఆలస్యంగా తీసుకొని సార్ మాకు టైం లేదు, మా ప్రింట్అవుట్కి ఆప్షన్ ఇవ్వండి, మా వాట్సాప్కి పంపించండి అంటే నేను పంపించను. ఓకేనా? ఇప్పటివరకు ఆ కోర్స్ రిలీజ్ చేసిన తర్వాత ఈ వారం రోజుల్లోనే రెండు వందల మంది తీసుకున్నారంటే ఎంత ఆదరణ ఉందో మీరే చూసుకోండి. చూసి మీరు రాసుకోవడమే. దాదాపుగా ఎలక్ట్రిసిటీ, లైటు, అదేవిధంగా heat and temperature, sound, mechanics అనేటువంటి టాపిక్ల నుండి రెండు వందల ప్రాబ్లమ్స్ నేను ఇస్తాను. నాకు సోర్స్ ఏంటంటే ఒకటి A P Telangana physics text books, అదేవిధంగా ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లు కూడా కొన్ని తీసుకుంటున్నాను, ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు, అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, రైల్వేలో గతంలో ఏవైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వచ్చాయో మీకు అందరికీ తెలుసు. యూత్ కాంపిటీషన్ అనేటువంటి బుక్ ఒకటి ఉంటుంది. ఇందులో ఏం చేశారంటే ప్రీవియస్ ఇయర్ అన్నీ కూడా ఇందులోనే అందించడం జరిగిందనమాట. ఓకేనా? గతంలో జరిగినటువంటి ఎగ్జామ్స్కి సంబంధించి, రైల్వే ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఓకేనా? ఆర్ఆర్బి ఎన్టీపీసీ రెండు వేల పంతొమ్మిది, అదేవిధంగా ఆర్ఆర్బి జేఈ రెండు వేల పద్దెనిమిది, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ రెండు వేల పద్దెనిమిది, అదేవిధంగా ఏఎల్పి టెక్నీషియన్ రెండు వేల పద్దెనిమిది, ఆర్ఆర్బి ఎన్టీపీసీ రెండు వేల పదిహేను, ఆర్ఆర్బి జేఈ రెండు వేల పదిహేను, ఆర్ఆర్బి జేఈ రెండు వేల పద్నాలుగు, ఓకేనా? ఇలా ఆర్ఆర్సీ గ్రూప్ డి కూడా రెండు వేల పంతొమ్మిది, ఇలా అనేక ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి బుక్లు ఇక్కడ ఇందులో ఉంటాయి అన్నమాట. సో వీటిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీసేసి నా శైలిలో నేను మీకు షార్ట్ కట్లో వాటిని అందించడం జరుగుతుంది. వీటితో పాటుగా ఆంధ్ర తెలంగాణ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ కూడా నేను చెప్తున్నాను. దానికి తోడు ఇంకో మాట, లెక్కల మాస్టర్కి లెక్కల కొరవ, నేను కూడా ఓన్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మోడల్స్ అయితే దాటరాడు. ఓకేనా? మీకు పూర్తి న్యాయం జరుగుతుంది. ఏదో ప్రాబ్లం ఇచ్చేసి ఆన్సర్ చెప్పి రాసేయడం కాకుండా ముందు ఆ యొక్క టాపిక్ సంబంధించినటువంటి బేసిక్స్ కూడా కొన్ని రాస్తున్నాను, ఫార్ములాస్తో సహా, డెఫినేషన్తో సహా. కాబట్టి అవి కూడా యూజ్ అవుతాయి మీకు. కాబట్టి కావాల్సిన వారు తీసుకోండి. ఈ రోజు మాత్రమే కేవలం forty nine rupees, two months validity. తరువాత ఈ కాస్ట్ నైంటీ నైన్ రూపీస్ పెరుగుతుంది. కావాల్సిన వారు ఇప్పుడే తీసుకోండి. ఓకేనా? ఓకే, ఎక్కడి నుండి క్వశ్చన్స్ తయారు చేస్తున్నాను, ఎక్కడి నుండి సోర్స్ ఏంటి అనేది పూర్తిగా మీకు చెప్పడం జరిగింది. నేనేమీ దాయడం లేదు. ఆంధ్ర తెలంగాణ టెక్స్ట్ బుక్లతో పాటుగా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు, గతంలో ఇచ్చినటువంటి రైల్వే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టచ్ చేసుకుంటూ వెళ్తాను. ఖచ్చితంగా వీటిని దాటి అయితే రాడు, ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లను దాటి రాడు. ఓకేనా? ఎందుకన్నా మనం ఇంకా ఎక్కువ లెవెల్లోనే ఒకటి రెండు క్వశ్చన్స్ ఇస్తున్నాం కానీ తక్కువ అయితే అవ్వడం లేదు. ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ముందు చూడండి, తీసుకోండి. ఒక కాపీ కాస్ట్ అంతేనా, e-PDF కాస్ట్ యాభై రూపాయలు, ఎక్కడ పోదండి. అది తీసుకుంటే ఈజీగా మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? ఖచ్చితంగా ఇంకా ఎక్కువ మందికి మీరు రీచ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే బాగా యూజ్ అవుతుంది కాబట్టి. ఓకేనా? Okay, right. Thank you for watching this video.
త్వరలోనే ఫిజిక్స్ నూతన వీడియోలు కూడా రిలీజ్ చేయబోతున్నాను. హీట్ అండ్ టెంపరేచర్ సంబంధించి నిన్నే క్లాస్ చెప్పడం జరిగింది. అది ఎడిటింగ్ అయింది, ఇంకా అప్లోడింగ్ కాలేదు. ఒకటి రెండు లెసన్స్ అప్లోడ్ కాగానే మీకు కోర్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. Okay, thank you for watching this video. Venkatesh sir.